శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవ, నీ అధిక బలము చేత చాచిన బాహుబలము చేతను భూమి ఆకాశము సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు గొప్ప దేవుడు, ఆయన మహోన్నతుడు, ఆయన సర్వాధికారి, సర్వశక్తిమంతుడు. ఆ కృప కలిగినటువంటి దేవుడు మహాబలం కలిగినటువంటి దేవుడు అయి ఉన్నాడు. భూమి ఆకాశము సృజించినటువంటి దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆది కాండం ఒకటవ అధ్యాయము మొదటి వచనంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశము సృజించెను అనే లేఖనం మనము చూడగలము. కాబట్టి ఆ మహోన్నతుడైన దేవుణ్ణి నీవు నేను స్తుతించి ఆరాధించి ఘనపరిచి ఆయన నామాన్ని కీర్తించగల కుమారులుగా, కుమార్తెలుగా, సేవకులుగా, సేవకురాలుగా, సంఘముగా మనము ఈ లోకంలో సిద్ధపడి ఉండవలేను. తద్వారా దేవుని ఆశీర్వాదము మన కుటుంబం పైకి, మన పైకి వస్తుంది. ఆయన కీర్తనీయుడు. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము అని సెలవిచ్చిన మాట మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన దైనందిన జీవన ప్రయాణములో అన్నిత్యము దేవుణ్ణి కొనియాడుతూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ ఆయన ఇచ్చే ఆశీర్వాదం పొందుకుని ఈ లోకంలో, సంఘములో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు. ఈ యొక్క సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించడానికి కృపాభాగ్యం ఇచ్చినందుకు స్తుతి చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడే ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.